నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సి.యమున గారు రచించిన ధ్యేయం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జాగృతి వారపత్రికలో ఏప్రిల్ 22, 2024లో ప్రచురింపబడింది. శ్రీ వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీలో ఎంపికైన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అనుకోకుండా 3 రోజులు సెలవులు కలిసి వస్తున్నాయి, ఎక్కడికైనా ట్రిప్కి వెళ్దాం హుషారుగా అన్నాడు రాకేష్. సెలవు కదా అని షికారు వెళ్ళిపోతే ఎలాగా అంటూ నవ్వుతూ కళ్ళెగరేశాడు అనంత్. మరి ఏం చేస్తాము, సరదాగా ఎంజాయ్ చేయక విసుగ్గా అన్నాడు సందీప్. ఏముంది, రూమ్లో కూర్చుని భజన చేద్దాం వ్యంగ్యంగా అన్నాడు రాకేష్. ఓయ్, రేపు సెలవు ఎందుకో మర్చిపోయారా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా? రేపు మటుకు క్యాంపస్లో ఉందాం, కావాలంటే మిగతా 2 రోజులు ఎటన్నా వెళ్దాం తేల్చి చెప్పాడు అనంత్. ఏమిటో రేపు అంత ముఖ్యమైన పని క్యాంపస్లో ఒకేసారి ప్రశ్నించారు రాకేష్, సందీప్. అదేంటి మర్చిపోయారా, రేపు ఇండిపెండెన్స్ డే కాదా? మన క్యాంపస్లో జరుగుతున్న జెండా వందనంకు అటెండ్ అవ్వద్దా? ఇది క్యాంపస్లో మన మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం గొంతులో ఓ ఆరాధనా భావంతో అన్నాడు అనంత్. అబ్బా, ఇంకా అలాంటి వేడుకలకు హాజరవ్వటమా? హై స్కూల్ నుండి అలాంటివన్నీ మాయమైపోయాయి చేతులతో యాక్షన్ చేస్తూ అన్నాడు రాకేష్. నీకు బిస్కెట్స్ చాక్లెట్స్ కావాలంటే మేం కొనిస్తాంలే అంటూ అనంత భుజం మీద గట్టిగా చరిచాడు సందీప్ నవ్వుతూ. ఏనాడు కూడా ఆ రోజు పంచే బిస్కెట్లు చాక్లెట్ల కోసం స్వాతంత్ర దిన వేడుకలకు నేను వెళ్ళలేదు. మా నాన్న చెప్పినట్లు దేశం పట్ల ప్రేమ ఉండాలి. మనకు స్వాతంత్ర్యం సాధించిన ఆనాటి మహనీయులను స్మరించుకోవటం, జెండా వందనం చేయటం మన కనీస బాధ్యత. అనంత్ గొంతు నిండా నిజాయితీ. దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్లో ఆ ఏడే గ్రాడ్యుయేషన్లో చేరిన విద్యార్థుల వాళ్ళు. ఆ ముగ్గురు రూమ్మేట్స్ కూడా. వారి మధ్య ఇప్పుడిప్పుడే స్నేహం అల్లుకుంటోంది. రేపు వేడుకకు అటెండ్ అవటం మాత్రమే కాదు, ముందుగా ఆ ఫంక్షన్ ఏర్పాట్లలో కూడా సాయం చేయాలని డిసైడ్ అయిపోయా. మరి ఆ పనులు చూసుకోవాలిగా, బాయ్ అంటూ రూమ్ నుండి బయటకు నడిచాడు అనంత్. మా నాన్న రైతు, నాది కృష్ణా జిల్లాలో ఓ పల్లెటూరు అని మొట్టమొదటి రోజు క్లాసులో పరిచయాలప్పుడు అనంత్ గర్వంగా చెప్పుకోవడం ఆ క్షణాన సందీప్ మనసులో మెదిలింది.
పల్లెటూరులో పుట్టినవాడు కదా, అందుకే ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో చేరి మనలాంటి మోడర్న్ వాళ్ళతో కలిసి ఉంటున్నా ఆ పాత తరం ఆలోచనలు అలవాట్లు పోయినట్లు లేవు అని కిసుక్కున నవ్వాడు. సందీప్తో తాను జత కలిపాడు రాకేష్. హై స్కూల్కి వచ్చిన దగ్గర నుండి కోచింగులు పరుగులతో ఆగస్టు 15 అంటే ఓ సెలవు దినంగా ఊపిరి పీల్చుకోవటమే తప్ప స్వాతంత్ర్యం వచ్చిన పవిత్రమైన రోజు అనే మాటే మర్చిపోయిన భారత పౌరులు వాళ్ళు. వాళ్ళకి అనంత్ పల్లెటూరి వాడు అనే చిన్న చూపుంది. కానీ అది అనంత్ ముఖం మీద ప్రదర్శించకపోవటానికి కారణం వాళ్ళ సంస్కారం కాదు, అతను క్లాసులో చూపించే తెలివి, దానికి ప్రొఫెసర్ చూపే మన్నన వారికి అడ్డుపడుతుంది. డైనింగ్ హాల్ విద్యార్థుల కోలాహలంతో పక్షులు చేరిన చెట్టులాగా నిండుగా గలగలగా ఉంది. సందీప్, అనంత్, రాకేష్ కూడా ఓ పక్కన చేరి కబుర్లు ఆడుకుంటూ డిన్నర్ చేస్తున్నారు. అంతలోనే అనంత్ చటుక్కున లేచి అప్పుడే డిన్నర్ ముగించి చేయి కడుక్కోవటానికి వెళ్తున్న ఓ విద్యార్థిని ఎక్స్క్యూజ్ మీ అంటూ పిలిచి ఆపాడు. అర్థం కానట్లు చూశాడు అతను. చూడు మిత్రమా, ఎందుకు ఆహారాన్ని అలా వృధా చేస్తావు? కావలసినంత పెట్టుకు తినొచ్చు కదా అంటూ అతని ప్లేట్లో వృధాగా వదిలేసిన పదార్థాల కేసి చూపిస్తూ చెప్పాడు అనంత్. ఆ విద్యార్థి ఏదో జవాబు చెప్పబోయి ఆగిపోయి, ఓకే ఇకపై అలా వేస్ట్ చేయను అంటూ వాష్ బేసిన్ వైపు అడుగులు వేశాడు. వాళ్ళను గమనిస్తున్న కొందరు వింతగా చూశారు. ఫుడ్ వేస్ట్ చేయొద్దు అంటూ మమ్మల్ని ఎలాగో చంపుతావు, కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి నీ స్పీచ్ ఏమిటి బాబు? అందరూ మన వంక ఎలా చూస్తున్నారో చూడు. అయినా కొంచెం ఫుడ్ వేస్ట్ చేస్తే ఏం కొంప మునిగిపోతుంది? చిరాకు పడిపోయాడు సందీప్. తిరిగొచ్చి తన ప్లేటు ముందు కూర్చుంటున్న అనంత్ ఒక్క క్షణం చుట్టూ చూశాడు. రైతు బ్రతుకును మీరు దగ్గరగా చూస్తే ఒక్క మెతుకు కూడా వృధా చేయలేరు ఎవరు, కంగుమంది అనంత్ గొంతు. ఆ తర్వాత తెలియని నిశ్శబ్దం అలుముకుంది అక్కడ. భోజనం ముగించి చేయి కడుక్కుని, అమ్మ మెసేజ్ చేసింది ఇందాక, డిన్నర్ తర్వాత కాల్ చేయమని, మాట్లాడొస్తాను బాయ్ అంటూ బయటకు నడిచాడు అనంత్. అబ్బా వీడితో మహా కష్టం రా, అనంత్ వెళ్ళిన వైపు చూస్తూ అన్నాడు సందీప్. మనలాగా రిచ్ బ్యాక్గ్రౌండ్లో సిటీలో పెరగలేదుగా వాడు, పైగా వాళ్ళ నాన్న ఓ రైతు, డబ్బులు లేనోళ్ళు అలా కాక ఎలా మాట్లాడతారు? రాకేష్ గొంతులో నిరసన. అవునురా, వాడు సినిమాకి, షాపింగ్కి, బయట డిన్నర్కి, దేనికి ఎప్పుడు పడితే అప్పుడు రాడు, అన్నీ ఓ లెక్కే. చివరికి తినే మెతుకులు కూడా లెక్క పెడుతున్నాడు చూడు, డబ్బులున్న బ్యాచ్ కాదు కదా. అందుకే తనకు చేతకాని తనాన్ని కవర్ చేస్తూ ఇట్లా స్పీచ్లు ఇస్తున్నాడు. వెటకారపు మాటలతో అనంత్ గురించి పరోక్షంలో మాట్లాడుకుని రాకేష్ సందీపులిద్దరూ సంతృప్తి పడ్డారు. కొన్ని నెలలు కాలంలో కరిగిపోయాయి. మా ఊరికి రండి సంక్రాంతి సెలవులకు, పల్లె అందాలు చూద్దురు అని అనంత్ మనల్ని తెగ పిలుస్తున్నాడు. వెళ్తే మంచి భోజనం అన్నా పెట్టగలడా మనకు? ఎగతాళిగా అన్నాడు రాకేష్. ఏమో నాకు నమ్మకం లేదు, అసలు ఆ పల్లెటూరులో ఎలా ఉంటావురా అంటూ నుదురు కొట్టుకున్నాడు సందీప్. పోనీ ఓ పని చేద్దాం, అంత ముచ్చట పడుతున్నాడుగా, వెళ్ళి ఓ లుక్ వేద్దాం, మనకు వాడిని ఆట పట్టించడానికి మెటీరియల్ దొరుకుతుందేమో హుషారుగా ఏలు వేశాడు రాకేష్. ఓకే, ఇదేదో బాగానే ఉన్నట్టుంది అంటూ బొటన వేలు ఎత్తి చూపుతూ తన సంసిద్ధతను వెలిబుచ్చాడు సందీప్. లైబ్రరీ నుండి అప్పుడే వచ్చిన అనంత్తో మీ ఊరికి రావటానికి మేము సిద్ధం అని ప్రకటించారిద్దరు. ఇన్నాళ్లుగా మనం రూమ్మేట్స్గా ఉన్నాము, స్నేహితులమైపోయాము, మీరు మా ఊరికి రావటం మహా సంతోషంగా ఉంది అంటూ వారిని ఆనందంగా ఆలింగనం చేసుకున్నాడు అనంత్. తమ క్యాంపస్ నుండి ముందు రోజు రాత్రి బయలుదేరిన ముగ్గురు మిత్రులు తెలతెలవారుతూ ఉండగా రైల్వే స్టేషన్లో దిగారు. బయటకు రాగానే వచ్చారా బాబు అంటూ ఓ వ్యక్తి వాళ్ళను రిసీవ్ చేసుకుని పక్కనే ఉన్న ఎడ్ల బండి కేసి నడిచాడు. బాబోయ్, ఈ బండిలో ప్రయాణమా? మా జీవితంలో ఎప్పుడూ ఎక్కలేదు అయిష్టంగా మొహాలు పెట్టారు రాకేష్, సందీప్. ఈ బండిలో ఓపెన్గా కూర్చుని పచ్చటి చెట్లు పొలాల మధ్య నుండి చల్లటి గాలి పీలుస్తూ సాగే ప్రయాణం ఎంత బాగుంటుందో తెలుసా? రండి రండి తొందరగా ఎక్కండి అంటూ వాళ్లకు చెయ్యి అందించి బండెక్కించాడు అనంత్. రాకేష్, సందీప్ ఒకరి కళ్ళలోకొకరు చూసుకున్నారు. వారి కళ్ళల్లోని భావం చదవగలిగితే తన లేఖితనాన్ని కప్పిపుచ్చుకునే కబుర్లు అని అనంత్కు అర్థమయ్యేది. దోవలో తను తన స్నేహితులతో కలిసి ఆడుకున్న ప్రదేశాలను, చదువుకున్న పాఠశాలను, ఆ ఊరి గ్రామదేవత గుడిని అనంత్ వారికి పరిచయం చేశాడు. అయిష్టంగా ఎడ్ల బండిలో ప్రయాణానికి సిద్ధపడిన ఆ ఇద్దరు ఎక్కిన తర్వాత ఎంతో థ్రిల్కు గురయ్యారు. మెడలో కట్టిన మువ్వలు మోగుతూ ఉంటే చెంగు చెంగున పరుగులు పెడుతున్న ఎడ్లు, దోవకు ఇరువైపులా స్వాగతిస్తున్నట్లు ఊగుతున్న చెట్లు, పచ్చగా కనువిందు చేస్తున్న పొలాలు, విరిసిన పూల తోటలు వారికి ఓ కొత్త అనుభూతిని కలగచేశాయి. అంతలోనే బండి అంత ఎత్తున రాజప్రాసాదంలా ఉన్న ఇంటి ముందాగింది. అది చూసిన రాకేష్, సందీప్లకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. మా నాన్న అనే అనంత్ 3/4తో టీషర్టుతో అప్పుడే అక్కడికొచ్చిన వ్యక్తిని పరిచయం చేశాడు. రైతు అంటే పంచ లాల్చి తలపాగాతో ఉంటాడు అనుకున్న వారి ఊహకు భిన్నంగా ఉన్న ఆయనను చూసి రాకేష్, సందీప్ ఒకంత షాక్ అయ్యారు. ఆయన వెనకే నిండుగా నవ్వుతూ ఉన్న అనంత్ తల్లి వారిని పలకరిస్తూ, మా అబ్బాయి నాకు మంచి రూమ్మేట్స్ దొరికారు, మంచి ఫ్రెండ్స్ అయిపోయాం మేము అని మీ గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాడు బాబు, రండి రండి సాదరంగా ఆహ్వానించింది. అనంత్ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళిద్దరిని ఎంతో ఆత్మీయంగా రిసీవ్ చేసుకున్నారు. కానీ ఆ ఇద్దరిలో ముడుచుకుపోయిన భావన.
వాళ్ళు సిటీ పిల్లలు, కారు పంపుతానరా అంటే వినలేదు. కార్లు వాళ్ళకు కొత్త కాదు, కానీ ఎడ్ల బండి ఎక్కే ఛాన్స్ వాళ్ళకి లేదుగా, అందుకని ఎడ్ల బండే పంపండి, నాకు తెలుసు వాళ్ళు సూపర్గా ఎంజాయ్ చేస్తారు అని. మీ ఫ్రెండ్ గొడవ పడితే ఎద్దు బండి పంపాను. ప్రయాణం బాగానే ఉందా బాబు? కరచాలనం చేస్తూ ఆప్యాయంగా అడిగాడు ఆయన. చాలా ఎంజాయ్ చేశాం అంకుల్, ఇద్దరూ నిజాయితీగా జవాబిచ్చారు. పల్లెటూరులో అత్యంత ఆధునికంగా అన్ని సౌకర్యాలతో ఉన్న ఇల్లు వారిని అబ్బురపరిచింది. ఆ మధ్యాహ్నం అనంత్ వాళ్ళ నాన్న విశాలంగా విస్తరించి ఉన్న తన పొలాన్ని, పండిస్తున్న ప్రతి పంట గురించి దగ్గరుండి శ్రద్ధగా వివరించి చూపించాడు. ఇంత సంపద ఉండి అనంత్ ఎందుకు అంత లెక్కగా ఉంటున్నాడు అనే ప్రశ్న వాళ్ళ మనసుల్లో కందిరీగలాగా రొదపెడుతోంది. ఆ సాయంత్రం మేడ మీద గది చూద్దురుగాని రండి అని ఇద్దరిని వెంట పెట్టుకుని పైకి తీసుకువెళ్ళాడు అనంత్. అది గది కాదు, పుస్తకాల గుడి, లైబ్రరీ. మిత్రులిద్దరూ ఆ గది గోడ మీద కాన్వకేషన్ డ్రెస్లో ఉన్న అనంత్ తండ్రి ఫోటో చూసి మరింత షాకుకు గురయ్యారు. మీ డాడీయేనా? ఆశ్చర్యంగా అడిగాడు రాకేష్. అవును, మా నాన్నే. విజ్ఞానానికి, మానసిక వికాసానికి చదువు ముఖ్యమని నాన్న నమ్మకం. అందుకే ఎంటెక్ చేశారు. వ్యవసాయం మీద మక్కువతో తిరిగి తన ఊరికొచ్చి రైతుగా స్థిరపడ్డారు. తను సంపాదించిన విజ్ఞానాన్ని తన వ్యవసాయ అభివృద్ధికే కాక ఊరిలోని రైతులకు కూడా అందజేశారు అన్నాడు గర్వంగా అనంత్. మరి ఇన్ని ఉండి నువ్వు అంత సింపుల్గా ఓ లెక్కగా ఎలా? అప్పటిదాకా ఉగ్గపట్టుకున్న ప్రశ్నను ఇక ఆపుకోలేనట్లుగా ఆరాటంగా అడిగాడు సందీప్. నేను గ్రాడ్యుయేషన్ కోసం బయలుదేరినప్పుడు నాన్న ఒక మాట అన్నారు. ఒక్క క్షణం ఆగాడు ఆలోచనగా అనంత్. ఊపిరి బిగబట్టి చూస్తున్నారిద్దరూ. నువ్వు అక్కడికి వెళ్ళేది విద్య కోసం, నీ స్థాయిని చూపెట్టుకోవటం కోసమో, లభించిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోవటం కోసమో కాదు. పైగా సరదాలకి చదువుకి రెండింటికి కూడా ఈ వయసే సరైనది. కానీ బ్యాలెన్స్ కోల్పోకు, ధ్యేయాన్ని మర్చిపోకు, అనుభవంతో చెప్తున్నా అన్న నాన్న మాటలు నాకు ఎప్పుడు మనసులో మెదులుతూనే ఉంటాయి. అందుకే అలా అన్నాడు తేలిగ్గా నవ్వేస్తూ అనంత్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.